అందరికీ నమస్కారం. ఈ మొక్కతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీ ఇంట్లోకి వద్దన్న ధనం ప్రవాహంలా వస్తూనే ఉంటుంది. కష్టాలు సమస్యలు పోతాయి. ధన సమస్యలు ఉంటే పోతాయి. మీ సంపాదన కూడా మరింత పెరుగుతుంది. మన చుట్టూ ఉండే ప్రకృతిలో ఎన్నో అద్భుతాలు దాగి ఉంటాయి. మన పెరట్లో లేదా మన ఇంటి ముందు అలంకారం కోసం పెంచుకునే కొన్ని మొక్కల్లో కూడా దైవిక శక్తులు ఉంటాయి. అలాగే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయని పెద్దలు ఎప్పుడో కనుగొన్నారు. అలాంటి కోవకు చెందిన ఒక విశిష్టమైన మొక్కే గరుడవర్ధనం. చాలామంది ఇళ్లలో ఈ మొక్క కేవలం అందమైన తెల్లని పువ్వుల కోసం పెరుగుతూ ఉంటుంది. కానీ దాని వెనుక ఉన్న రహస్యం ఎవరికీ తెలియదు. కానీ దాని శక్తి మీకు తెలిస్తే మీరు దానిని కేవలం ఒక మొక్కగా కాకుండా ఒక దేవతా వృక్షంగా చూస్తారు. ఈ మొక్కతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీ ఇంట్లోకి వద్దన్న డబ్బు ప్రవాహంలో వస్తూనే ఉంటుంది. మరి ఆ అద్భుతమైన పరిహారం ఏమిటో, ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. దయచేసి ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. గరుడవర్ధనం. ఈ గరుడవర్ధనం మొక్కను ఐదు రెక్కల నందివర్ధనం అని కూడా పిలుస్తారు. గరుడు శ్రీ మహావిష్ణువుకు వాహనం. ఆయనకు అత్యంత ప్రీతిపాత్రుడు. అందువల్ల గరుడి పేరుతో ఉన్న ఈ మొక్కలో విష్ణువు మరియు లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం నిండి ఉంటుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఏ ఇంట్లో అయితే ఈ గరుడవర్ధనం మొక్క ఏపుగా ఆరోగ్యంగా పెరుగుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని, ధనానికి ధాన్యానికి ఎటువంటి లోటు రాకుండా ఉంటుందని విశ్వాసం. అందుకే ఈ మొక్కను కేవలం అలంకార వస్తువుగా చూడకుండా దాన్ని దైవిక శక్తిని అర్థం చేసుకుని దానికి సేవ చేస్తే మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. గరుడవర్ధనం మొక్క పూలు చూడడానికి తెల్లగా, ఎంతో పవిత్రంగా, సున్నితంగా ఉంటాయి. ఈ పూలకు అద్భుతమైన ఆకర్షణ శక్తి ఉంది. ముఖ్యంగా ఈ పూలతో శ్రీ మహావిష్ణువును మరియు లక్ష్మీదేవిని పూజించడం వలన అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పటం ముందు ఈ గరుడవర్ధనం పూలను ఉంచి దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే ఆ తల్లి కరుణించి మీ ఇంటిని సిరి సంపదలతో నింపుతుంది. డబ్బు అనవసరంగా ఖర్చు అవటం ఆగిపోయి పొదుపు పెరిగి ఆర్థికంగా స్థిరపడతారు. ఇలా పూజ చేయటం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. మరి ఈ గరుడవర్ధనం మొక్కతో ఎలాంటి పరిహారాలు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఏడు గరుడవర్ధనం పూలను తీసుకొని సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఆరు గంటల లోపే మీ కుటుంబ సభ్యులందరినీ కూర్చోబెట్టి ఈ ఏడు పువ్వులను మీ కుడి చేతిలోనికి తీసుకొని అందరి తలల చుట్టూ ఏడుసార్లు అపసవ్య దిశలో తీయాలి. అంటే కుడి నుంచి ఎడమకు తిప్పాలి. ఇంట్లో ఎవరైతే పెద్దవారు ఉంటారో వారితో కుటుంబ సభ్యులందరూ దిష్టి తీయించుకోవాలి. ఇలా దిష్టి తీసేటప్పుడు ఒక విషయం మనసులో అనుకోవాలి. అది ఏమిటంటే, మాపై మా ఇంటిపై ఉన్న సకల నరదృష్టి, ఈర్ష్య, అసూయ, మా ఇంటిపై ఉన్న చెడు శక్తులు, ఆర్థిక ఆటంకాలు అన్నీ ఈ పూలలోనికి ఆవాహనమై మమ్మల్ని విడిచి దూరంగా వెళ్ళిపోవాలి అని మనసులో బలంగా అనుకోవాలి. ఆ తర్వాత ఆ పూలను ఎవరు తొక్కని ప్రదేశంలో ఇంటికి దూరంగా పడేయాలి. ఇలా కనీసం మూడు శుక్రవారాలు లేదా మూడు మంగళవారాల పాటు చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. పైన చెప్పిన విధంగా చేస్తే ఆగిపోయిన పనులు వేగవంతం అవుతాయి. అలాగే డబ్బుకు సంబంధించిన మార్గాలన్నీ కూడా తెరుచుకుంటాయి. కోరినంత ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.